ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఈపీఎఫ్ఓ వడ్డీ రేటుపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ఓ డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును కేంద్రం ఆమోదించింది. ఈ రేటును ఈ ఏడాది ప్రారంభంలో ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు సిఫార్సు చేశాయి. దాంతో పీఎఫ్ అకౌంటులో డిపాజిట్లపై వడ్డీ రేటును ఎనిమిది ఇరవై ఐదు శాతం వద్ద కొనసాగించాలని కేంద్రం నిర్ణయించింది. దాంతో దేశవ్యాప్తంగా ఏడు కోట్లకు పైగా పీఎఫ్ చందాదారులకు ప్రయోజనం చేకూరనుంది. ఇదివరకే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ వడ్డీ రేటును సున్నా పది శాతం పెంచి ఎనిమిది పదిహేను శాతానికి పెంచిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు సంవత్సరానికి వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈపీఎఫ్ఓ రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్ల ఆటో క్లెయిమ్లలో పెరుగుదల కనిపించింది. రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షలుగా ఉంది. ఈ వడ్డీ రేటు రెండు సున్నా ఒకటి ఎనిమిది మైనస్ పంతొమ్మిదిలో ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం ఉండగా రెండు సున్నా ఒకటి తొమ్మిది మైనస్ ఇరవైలో ఎనిమిది ఐదు శాతం ఉండగా గత రెండు ఏళ్లలో సవరణకు ముందు రెండు సున్నా రెండు ఒకటి మైనస్ ఇరవై రెండులో ఎనిమిది ఒకటి శాతానికి తగ్గింది. నాలుగు దశాబ్దాలలో ఇదే అత్యల్పంగా చెప్పవచ్చు. రెండు సున్నా ఒకటి ఆరు మైనస్ పదిహేడులో ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం వడ్డీ రేటు ఉండగా రెండు సున్నా ఒకటి ఏడు మైనస్ పద్దెనిమిదిలో ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం వడ్డీ రేటును ఈపీఎఫ్ఓ చందాదారులకు అందించింది. రెండు సున్నా ఒకటి ఐదు మైనస్ పదహారులో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. రెండు సున్నా ఒకటి రెండు మైనస్ పదమూడులో ఎనిమిది పాయింట్ ఐదు శాతం కన్నా ఎక్కువగా ఉంది. రెండు వేల పదకొండు నుంచి పన్నెండు వరకు ఏడాదిలో వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. మీ ఈఎఫ్ బ్యాలెన్స్ను ఎలా చెక్ చేయాలి? ఉమాంగ్ యాప్ ఉమాంగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకోండి. మీ బ్యాలెన్స్ పాస్బుక్ కోసం ఈపీఎఫ్ఓ సర్వీసెస్ సెక్షన్ యాక్సెస్ చేయండి. E P F O portal member passbook section కింద యుఎన్ పాస్వర్డ్తో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఈపీఎఫ్ఐఎన్డిఏ జిఓవి ఐఎన్కు లాగిన్ అవ్వండి. మిస్డ్ కాల్ మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి సున్నా ఒకటి ఒకటి మైనస్ రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఆరుకు మిస్డ్ కాల్ ఇవ్వండి. మీ ఆధార్, పాన్, బ్యాంక్ వివరాలు అప్డేట్ చేయండి. మీతో తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుల కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఈసారి రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఉంటుందని భావిస్తున్నారు. ఇది నిజమైతే వారి బేసిక్ వేతం మూడు రెట్లు పెరుగుతుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ద్రవ్యోల్బణం, ఉద్యోగుల అవసరాలు, ప్రభుత్వ ఆర్థిక సామర్థ్యాన్ని పరిగణనలోకి తీసుకుని వేతన సంఘం సిఫారసులు చేస్తుంది. దానికి అనుగుణంగా ఉద్యోగుల జీతం, పెన్షన్ను పెంపుదల చేస్తారు. ప్రస్తుతం ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై అధికార ప్రకటన ఏమీ రాలేదు. కానీ అది రెండు పాయింట్ ఆరు సున్నా నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఆరు మధ్య ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు బేసిక్ జీతం మూడు రెట్లు పెరిగే అవకాశం ఉంది. సాధారణంగా ప్రతి పదేళ్లకు ఒక్కసారి వేతన సంఘాలను నియమిస్తారు. వాటి సిఫారసుల ఆధారంగా ఉద్యోగుల జీతాలను పెంచుతారు. ఇలాగే రెండు సున్నా సున్నా ఆరులో ఆరవ సంఘం, రెండు సున్నా ఒకటి ఆరులో ఏడవ వేతన సంఘాలను ఏర్పాటు చేశారు. ఆరవ వేతన సంఘం సిఫారసుల మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మినిమం బేసిక్ జీతం రూ రెండు ఏడు ఐదు సున్నా నుంచి ఏడు వేలకు, ఏడవ సంఘం నివేదిక ప్రకారం ఏడు రూపాయలు వేల నుంచి పద్దెనిమిది రూపాయలు వేలకు పెరిగింది. మన దేశంలో సుమారు ఎనిమిది ఏళ్లుగా జీవన వ్యయం బాగా పెరిగిపోయింది. ఢిల్లీ, జైపూర్, భోపాల్, లక్నో వంటి నగరాల్లో ఇంటి అద్దెలు నలభై నుంచి అరవై శాతం పెరిగాయి. గత పదేళ్లలో ప్రైవేటు పాఠశాలల ఫీజులు ఎనభై శాతం కన్నా ఎక్కువయ్యాయి. ఇక లీటర్ పెట్రోలు ధర అరవై ఐదు రూపాయలు నుంచి రూ ఒక వందకు పైగా చేరింది. వైద్య ఖర్చులైతే జేబులను ఖాళీ చేస్తున్నాయి. సీజీహెచ్ఎస్ కవరేజీ ఉన్నప్పటికీ చాలామంది ఇప్పుడు నెలకు మూడు రూపాయలు వేల నుంచి రూ పది వేలు ఖర్చు చేస్తున్నారు. నిత్యావసరాలు, కూరగాయలు ధరల పెరుగుదల గురించి చెప్పనవసరం లేదు. ఎనిమిదవ ఆర్థిక సంఘం నివేదికలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఇస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు మూల వేతనం ఇరవై రూపాయలు వేలు వస్తుందనుకోండి. దాన్ని రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంతో గుణిస్తే రూ యాభై ఏడు కొమ్మ రెండు వందలకు చేరుతుంది. అంటే దాదాపు మూడు రెట్లు జీతాలు పెరుగుతాయి. అయితే దీనిపై ప్రభుత్వం అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. త్వరలోనే ఆమోదించే అవకాశం ఉందనే హల్చల్ చేస్తున్నాయి. దీంతో ప్రభుత్వ ఉద్యోగులందరూ తమకు ఆర్థికంగా ఎంతో ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నారు.